నా సినిమాలు ఫ్లాప్ అయినప్పుడు బాధగా అనిపిస్తుంది. ఆ టైంలోనే నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. నా అన్న రామ్ చరణ్ నాకెప్పుడు సపోర్ట్గా నిలుస్తూ ఉంటాడు, మోరల్ సపోర్ట్ ఇస్తుంటారు. నా గురించో నా సినిమా గురించో రామ్ చరణ్ వంద మాటలను చెప్పాల్సిన పనే లేదు. నా భుజం మీద రామ్ చరణ్ చేయి వేస్తే చాలు, అదే నాకు కొండంత బలం. ఎప్పుడూ ఫ్యామిలీ ఫ్యామిలీ అంటూ చెప్తూ ఉంటావేంటంటూ చాలామంది అంటూ ఉంటారు. మా పెదనాన్న chiranjeevi, మా pawan kalyan బాబాయ్, రామ్ చరణ్ అన్నయ్య అంటూ ఎందుకు పదే పదే చెప్తావని నన్ను అంతా అడుగుతూ ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పే సమాధానం ఒకటే, అయ్యా నేను మా పెదనాన్న chiranjeevi, బాబాయ్ pawan kalyan, మా అన్నయ్య రామ్ చరణ్, మా నాన్న నాగబాబు గురించే మాట్లాడతా. అది నా ఇష్టం. మనం పెద్దోళ్ళం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా వచ్చాం అన్నది చెప్పుకోకపోతే ఎంత సక్సెస్ అయినా కూడా వృధానే. ఇవి matka ప్రీ రిలీజ్ ఈవెంట్లో Varun Tej మాట్లాడిన మాటలు. matka ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలా ఎమోషనల్గా మాట్లాడిన Varun Tej కామెంట్స్ అన్నీ పరోక్షంగా allu arjun గురించి అంటూ సోషల్ మీడియాలో తెగ కాంట్రవర్సీ జరిగింది. ఈ మధ్య అల్లు అర్జున్కు మెగా ఫ్యామిలీకి పట్టం లేదు కదా, అందుకే మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకూడదు అంటూ అల్లు అర్జున్కే Varun Tej సుద్దులు చెప్తున్నట్టుగా ఈ స్పీచ్ ఉందంటూ allu arjun ఫ్యాన్స్ అంతా ఆగ్రహావేశాలు వెలగక్కారు. Mega fans versus Allu Arjun fans మధ్య పెద్ద డిబేటే నచ్చింది. ఆ సంగతిని పక్కన పెడితే Varun Tej ఆ స్పీచ్ ఇచ్చిన తర్వాత మెగా ఫ్యాన్స్ అంతా Varun Tej వెంట నిలిచారు. ఈసారి Varun Tej సినిమా తప్పకుండా హిట్ అయి తీరుతుందని పోస్టులు కూడా పెట్టారు. మెగా ఫ్యాన్స్ అండ నీకు ఉందంటూ ట్వీట్స్ కూడా పెట్టారు. కానీ తీరా చూస్తే matka సినిమా రిజల్ట్ మాత్రం మెగా ఫ్యాన్స్కే కాదు, Varun తేజ్కే కళ్ళు బయళ్ళు కమ్మి ఉండవచ్చు. ఏదో అనుకుంటే ఇంకేదో జరిగినట్టుగా ఉంది matka సినిమా పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన గద్దలకొండ గణేష్ సినిమా హిట్. ఆ తర్వాత గని అనే సినిమా వచ్చింది, అట్టర్ ఫ్లాప్. ఆ తర్వాత వెంకటేష్ గారి కాంబినేషన్లో ఎఫ్ త్రీ అనే సినిమా వచ్చింది, అదైతే వరస్ట్. ఆ తర్వాత గాండీవధారి అర్జున అనే సినిమా వచ్చింది, సూపర్ డూపర్ ఫ్లాప్. ఆ తర్వాత ఆపరేషన్ వాలంటైన్ అనే సినిమా వచ్చింది, సినిమాకు వెళ్ళిన ప్రేక్షకులకు తలనొప్పి తెచ్చిపెట్టింది. మొత్తంగా చూసుకుంటే నాలుగేళ్లుగా Varun తేజ్కు ఒక్క హిట్టు లేదు. ఈ matka సినిమా అయినా హిట్ అవుతుందని అభిమానులు ఆశించారు. కసితో చేశాడు, తన కెరీర్లోనే ఒకటికి నాలుగైదు గెటప్స్ వేశాడు, ఖచ్చితంగా కంటెంట్ ఉన్న సినిమాయే అని ప్రేక్షకులు భ్రమపడ్డారు. తీరా చూస్తే ఎన్నో సినిమాల్లో చూసిన పాత కథే, అదే స్క్రీన్ ప్లే, అదే బోరింగ్ నెరేషన్, అనవసరపు హీరోయిజం ఎలివేషన్స్. ఫైనల్గా matka cinema utter flop. Cinema స్టార్టింగ్లో కాస్త ఎంగేజింగ్గానే కనిపిస్తుంది, పర్లేదులే బాగానే తీసాడ్రా అనిపిస్తుంది. కానీ ప్రీ ఇంటర్వెల్కు కాస్త ముందు నుంచి కథ ట్రాక్ తప్పుతుంది.
ప్రేక్షకులకు అప్పుడే సన్నగా తలనొప్పి రావటం మొదలవుతూ ఉంది. ఓ గట్టి టీ తాగాలరా అనిపించేలోపే ఇంటర్వెల్ కార్డు పడుతుంది. ఇప్పుడు టీ తాగి ఇటు నుంచి ఇటు వెళ్ళిపోదామా, పూర్తి సినిమా చూసేందుకు థియేటర్లకు వెళ్దామా అన్న ఆలోచనలో ఉండగానే సినిమా షో స్టార్ట్ అయిపోతుంది. సరేలే డబ్బులు పెట్టాం కదా, టికెట్ను వేస్ట్ చేయటం దేనికిలే అని థియేటర్లకు వెళ్ళి చూస్తే అనుక్షణం నరకప్రాయం అనే పదానికి కేర్ ఆఫ్ అడ్రస్లా కనిపిస్తుంది. బోరింగ్ స్క్రీన్ ప్లే, తర్వాత సీన్లో ఏం జరుగుతుందో కూడా చెప్పగలిగే కథ, క్లైమాక్స్ ఎలా ఉంటుందో కూడా ఊహించగలిగే పరిస్థితి. దీనికి తోడు హీరో చెప్పే చేప కోతి నక్క మేక కథలు, అస్సలు అర్థం కాని పాటలు, వరస్ట్ మ్యూజిక్, సిచ్యుయేషన్కు అస్సలు సింక్ అవ్వని బీజిఎం. అసలు ఈ సినిమాకు సంగీత దర్శకత్వం జీవి ప్రకాష్ అయినా అన్న డౌటు. ఇలా ఎన్నో ప్రశ్నలతో సతమతమవుతూ థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుల్లో చాలామంది పూర్తి సినిమా చూడకుండానే, క్లైమాక్స్ అవ్వకుండానే థియేటర్ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. Varun Tej సినీ కెరీర్లో ఇప్పటి వరకు చాలా ఫ్లాప్లు ఉన్నాయి. కానీ matka సినిమా మాత్రం వాటన్నిటికీ తాత. అదేంటి బాబు అంత వరస్ట్గా ఉందా అని డౌట్ పడతారేమో. అసలు ఈ సినిమాయే ఫ్లాప్ అవుతుందని నాలాంటి చాలామంది ప్రేక్షకులు ఎప్పుడో ఊహించారు. కాకపోతే మరి ఈ రేంజ్ ఫ్లాప్ అవుతుందని మాత్రం కల్లో కూడా ఊహించలేదు. ఇప్పటికే పదికి పైగా సినిమాల్లో హీరోగా నటించాడు Varun Tej. కెరీర్లో కంచె, ఫిదా, తొలిప్రేమ, గద్దలకొండ గణేష్ వంటి మంచి హిట్స్ కూడా ఉన్నాయి. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరో, మెగా అభిమానుల సపోర్ట్ కూడా మెండుగా ఉన్న హీరో. ఈ మధ్య allu arjun మీద చేసిన కామెంట్స్తో మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ దక్కించుకున్న హీరో. ఇన్ని ప్లస్లు ఉండి కూడా ఏం లాభం? ఈ సినిమాకు మొదటి రోజు ఎంత కలెక్షన్ వచ్చాయో చూస్తే నివ్వెరపోవటం ఖాయం. రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లోనూ ఈ సినిమా తెలుగు వర్షన్ రిలీజ్ అయింది. ఓవర్సీస్లోనూ matka సినిమా విడుదలైంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు మొదటి రోజున అక్షరాల అరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఎస్, ఓ మెగా హీరోకు రెండు తెలుగు రాష్ట్రాల్లో దక్కిన హీరో కలెక్షన్లు ఇంతే. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మొదటి రోజున matka సినిమాకు వచ్చింది అక్షరాల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్లే. అంటే కనీసం కోటి రూపాయల కలెక్షన్లు కూడా ఈ సినిమాకు మొదటి రోజున రాలేదు. వాస్తవానికి మొదటి రోజున వచ్చే కలెక్షన్లో దాదాపుగా సగం కంటే తక్కువే రెండో రోజున వస్తూ ఉంటాయి. ఆ తర్వాత కూడా సినిమాకు హిట్ టాక్ వస్తే కలెక్షన్లు స్టడీగా ఉంటాయి, లేదంటే మాత్రం కలెక్షన్లు దారుణంగా పడిపోతాయి. ఈ matka సినిమాకు టాక్ మరీ ఘోరంగా ఉంది కాబట్టి రెండో రోజు నాటికే చాలా చోట్ల ఈ సినిమాకు సంబంధించిన షోలు క్యాన్సిల్ అయిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి కలెక్షన్లు పెరిగే ఛాన్స్ అస్సలు లేదు. లాంగ్ రన్లో థియేటర్ల నుంచి ఈ సినిమాకు కనీసం మూడు కోట్ల రూపాయలైనా వస్తాయా లేదా అన్నది కూడా డౌటే. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల పద్దెనిమిది కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి పద్దెనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమాకు కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. కానీ matka సినిమా లాంగ్ రన్లో కనీసం మూడు కోట్లను కూడా తెచ్చిపెట్టే పరిస్థితి లేదు. సో ఎలా చూసుకున్నా కూడా థియేట్రికల్గా matka సినిమాకు కనీసం పదిహేను కోట్ల వరకు నష్టాలైతే వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సినిమాకు నిర్మాతలు అక్షరాల ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు బడ్జెట్ పెట్టారు. నాన్ థియేట్రికల్ అంటే ఓటీటీలు, శాటిలైట్స్ రూపేణా దాదాపుగా ఏడు కోట్ల రూపాయల వరకు డీల్ కుదిరింది. ఈ లెక్కన చూసుకుంటే నిర్మాతకు కనీసం పాతిక కోట్ల రూపాయల వరకు నష్టం అయితే వచ్చినట్టు లెక్క. ఈ నష్టానికి అసలు కారకులు ఎవరు? నిర్మాత నిండా మునిగిపోవడానికి కారకులు ఎవరు అని ఒక్క ప్రశ్న వేసుకుంటే మాత్రం దర్శకుడు కరుణకుమారే ప్రధాన కారణమని చెప్పాల్సి ఉంటుంది. పలాస, మెట్రో కథలు, శ్రీదేవి సోడా సెంటర్, కళాపురం, matka అంటూ ఇప్పటి వరకు ఐదు సినిమాలకు దర్శకత్వం వహించాడు కరుణకుమార్. ఈ ఐదు సినిమాల్లోనూ సొంతంగా స్టోరీ రాసుకున్నవి మూడే. ఒకటి పలాస, మరొకటి మెట్రో కథలు, మూడోది matka. మిగిలిన రెండింటిని పక్కన పెడితే matka సినిమా స్టోరీని కరుణకుమార్ సొంత కథ అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఇలాంటి కథలు మన తెలుగు తెర మీద ఎన్నో వచ్చాయి. భారతీయ సినీ చరిత్రలో ఇలాంటి కథలెన్నో ఇప్పటికే వచ్చేసాయి. కేజీఎఫ్ నుండి పుష్ప సినిమా వరకు అన్నీ ఇలాంటి కథలే కదా. ఓ నార్మల్ సాదా సీదా వ్యక్తి పంతంతో అడ్డదారులతో అంచెలంచెలుగా పైకి ఎదుగుతూ ఉంటాడు. ప్రభుత్వ వ్యవస్థలకే సవాల్ విసురుతూ ఉంటాడు. ప్రభుత్వాన్నే శాసించే స్థాయికి చేరుకుంటుంటాడు. ఫైనల్గా వ్యవస్థలకు దొరకకుండా తప్పించుకోవడమో లేక వ్యవస్థల చేతుల్లో చిక్కుకొని చనిపోవడమో జరుగుతూ ఉంటుంది. కమల్ హాసన్ గారి నాయకుడు సినిమా దగ్గర నుంచి ఇలాంటి కథలే కదా వచ్చేది. మరి ఏం చెప్పి ఒప్పించాడో ఏమో కానీ matka అనే కొత్త బ్యాక్డ్రాప్ను ఎంచుకొని Varun Tejకు సరికొత్త కథను చెప్పి ఒప్పించాడు దర్శకుడు కరుణ్ కుమార్. బహుశా ఈ కథను విన్న తర్వాత Varun Tej నాకు కూడా ఓ పుష్ప లాంటి కథ దొరికిందని, కేజీఎఫ్ లాంటి సినిమా కూడా నాకు కూడా ఒకటి ఉండబోతుందని కలలో కని ఉంటాడు. ఆ నమ్మకంతోనే నిర్మాతకు బలంగా చెప్పి ఉంటాడు. అందుకే నిర్మాత కూడా వెనక ముందు చూడకుండా దాదాపుగా ముప్పై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టేశారు. కానీ తీరా చూస్తే కథగా చెప్పినంత రేంజ్లో సినిమాను తీయలేకపోయాడు దర్శకుడు. సినిమాకు పెట్టిన ఖర్చు తెరపై కనిపిస్తుంది కానీ సినిమాను మాత్రం ఎంగేజింగ్గా తీయలేకపోయాడు. ఫలితంగా నిర్మాత నిండా మునిగిపోవాల్సి వచ్చింది. సో ఈ సినిమా రిజల్ట్ ఇలా ఉండడానికి ప్రధాన కారణం దర్శకుడే. హీరోగా Varun Tej ఎంత కష్టపడినా, ఎన్ని వెరైటీ గెటప్పులు వేసినా కూడా సినిమాలో పసలేకపోతే మాత్రం ఆడియన్స్ ఏం చూస్తారు చెప్పండి. ఇక ఈ సినిమా రిజల్ట్ గురించి పక్కన పెడితే Varun Tej గురించి కాస్త చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మెగా హీరోను అన్న గర్వం లేని వ్యక్తి, మోస ధోరణిలో ఉండే కథలను కాకుండా ప్రయోగాత్మక కథల కోసం వెంటపడే వ్యక్తి అయినా వెరైటీ కోసం పరితపిస్తూ ఉంటాడు. ముకుంద నుంచి ఆపరేషన్ వ్యాలంటైన్ వరకు Varun Tej చేసిన ప్రయోగాలు ఎన్నో ఉన్నాయి. నిజానికి ప్రయోగాత్మక సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్లు కాకపోయినా మంచి సినిమా అన్న పేరు తెచ్చుకొని కనీసం కమర్షియల్ హిట్లుగా నిలుస్తూ ఉంటాయి. కాస్తో కోస్తో కాసులను కురిపిస్తూ ఉంటాయి. కానీ Varun Tej విషయంలో మాత్రం అందుకు పూర్తిగా భిన్నంగా జరుగుతుంది. వెరైటీ కథలను ఎంచుకోవడానికి Varun Tej చూపిస్తున్న శ్రద్ధలో ఆ కథల్లో పస ఉందో లేదో మాత్రం చూడటానికి ట్రై చేయటం లేదు. దాని ఫలితమే వరుసగా వస్తున్న ఫ్లాప్లు. ఈ మధ్య యంగ్ హీరోలో దర్శకులకు పూర్తి స్వేచ్ఛను ఇవ్వటం లేదు. అది కూడా ఒకందుకు మంచిదే అనుకోవాలి కూడా. విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ, అడవిశేష్ లాంటి హీరోలు దర్శకత్వంలో కూడా పాలు పంచుకుంటూ కథల్లో కూడా వేలు పెడుతూ అవసరమైతే తామే కథలను రాసుకుంటూ సినిమాలు తీస్తున్నారు, హిట్లు కొడుతున్నారు. ఇది నా సినిమా అని ఫీల్ అయి మరీ సినిమాల్లో కంటెంట్ ఉండేలా చూసుకుంటున్నారు. Varun Tej మాత్రం ఇప్పటివరకు దర్శకులకు పూర్తి ఫ్రీడమ్ను ఇస్తూ సినిమాలు తీస్తున్నారు. కథను విని ఓకే చెప్పిన తర్వాత దాన్ని ఎలా తీస్తున్నారు, చెప్పిందే తీస్తున్నారా లేక కథలో మార్పులు చేర్పులు ఏమైనా చేశారా అన్నది పట్టించుకోవడమే లేదు. దాని మూలాన Varun Tej కెరీర్కే ప్రమాదం వచ్చి పడుతుంది. కథలో పస ఉండేట్టు చూసుకొని కేవలం యాక్టింగ్ విషయంలోనే కాకుండా ఇతరత్ర విభాగాల మీద కూడా Varun Tej శ్రద్ధ పెడితే బాగుంటుంది. ఆయనకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో మంచి హిట్ కనుక పడితే ఓవరాల్గా అతని సినిమాలకు యాభై కోట్ల రూపాయల కలెక్షన్లు Varun Tejకు రావడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఇప్పుడు matka కు పట్టుమని మూడు కోట్ల రూపాయలు కూడా వస్తాయో లేదో తెలియని పరిస్థితి. సో Varun Tej గారు ఈ విషయంలో మారకపోతే మాత్రం ఆయన కెరీర్కే నష్టం. చూడాలి మరి ఈ సినిమా ఫలితం దెబ్బకు Varun Tej గారి ఆలోచనలో మార్పు వస్తుందో లేదో అన్నది. ఇదండి matka సినిమా రిజల్ట్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.